జింక నాది. మా ఇల్లు ఇక్కడే.
Praise the Lord. కొద్దిగా జాషువా తెలుసా? కత్తి లాంటి కుర్రోడు. అంతేనా? వీడియో తీసేది ఎవరు అనుకున్నావు? Tiger Steven. Tiger వాళ్ళ ఇంటి పేరు కాదు, ఆ కుర్రోడు టైగర్ లాంటి వాడంట. ఈయనేమో యెహోషువ. అంటే బైబిల్లో ఏమని ఉంది? నూను కుమారుడును మోషే పరిచారకుడైన యెహోషువ అని ఉంది. కాబట్టి ఈ కత్తి లాంటి కుర్రోడు నాతో పాటు వీడియోలో పడుతున్నాడు. ఈరోజు ఏంటంటే కందుకూరి కళ్యాణ మండపంలో ప్రతి నెల మూడవ మంగళవారం జరిగే అది ఒకసారి టోపీ మారుస్తాను. కందుకూరి కళ్యాణ మండపంలో ప్రతి నెల మూడవ మంగళవారం జరిగే దహించు అగ్ని సేవకుల సదస్సుకి వచ్చాము. ఈ సందర్భంగా స్టీవెన్స్ తర్వాత యెహోషువ వీళ్ళు కూడా వచ్చారు. ఇంకా ఎవరెవరు వచ్చారమ్మా?
మా అమ్మ, మా తమ్ముడు.
వాళ్ళ వాళ్ళ అమ్మ, వాళ్ళ తమ్ముడు వాళ్ళందరూ వచ్చారు. ఇది ఈ వీడియో చేయటానికి కారణం ఏంటంటే పన్నెండు వందల వీడియోలు పూర్తి అవుద్ది యూట్యూబ్లోకి. అయితే ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే మనుషులు దేవుని సేవకులని బైబిల్ పెట్టుకుని వస్తున్నారు. ఆ ఇదే సదస్సు పేరేంటి? దహించు అగ్ని. దహించు అగ్ని అంత పవర్ఫుల్ సేవకుల సదస్సుకి వచ్చి చాలామంది డ్రామా ఆడేస్తున్నారు. ఏమని? ఇక్కడ పేర్లు రాయించుకుంటున్నారు. పేర్లు రాయించుకుని నా పేరు పలానా, నా ఫోన్ నెంబర్ ఇదేని రాయించుకొని ఇక్కడ నుండి జంప్ అయిపోతున్నారు. జంప్ అయిపోయి కొంతమంది విజయవాడ కబేళా దగ్గర యేసుదాస్ గారి చర్చిలో జరిగే వన్ టౌన్ పాస్టర్ ఫెలోషిప్ మీటింగ్లో పాల్గొని అక్కడ భోజనాలు చేసుకుని డబ్బులు తీసుకొని ఇక్కడికి సాయంత్రం వస్తారు. సాయంత్రం వచ్చి ఆ టోకెన్ చూపించి బిర్యానీ పొట్లం తీసుకుంటారు. అలాగే నాకు తెలిసిన ఒక అమ్మాయి విజయవాడ భవానీపురంలో విజయ్ కుమార్ గారి చర్చికి వెళ్ళింది. అంటే ఇక్కడ పేరు రాయించేసుకుంది ఆమె, వాళ్ళంతా వచ్చినట్టు లెక్క. ఎంత మోసం ఉండి. నిన్ను నేను నన్ను నువ్వు మోసం చేయొచ్చు, ఈజీ. చూస్తున్నాడు, వేస్తాడు వేస్తాడు పెద్ద వేత. ఇక్కడికి వచ్చానని ఇందులో పాల్గొంటానని మోసం చేస్తున్నావు, నువ్వు పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నావు. అక్కడ లెక్క నీ అకౌంట్లో లెక్క రాసేసి ఉంటాడు దేవుడు. ఇక్కడికి వచ్చాను ఏమనుకుంటారు వీళ్ళందరూ ఇక్కడ పాల్గొన్నారని. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడుడు, మనుషుడు ఏది విత్తునో ఆ పంటనే కోయును. కాబట్టి సేవకులు అని చెప్పి ఈ మీటింగ్కి వచ్చామని చెప్పేసి ఎక్కడో వెళ్ళి ఊరు వాడంత తిరిగిన వాళ్ళకి దరిద్రం, శాపం. ప్రార్థన అంటే ప్రార్థనలోనే పాల్గొనాలి కానీ ఎక్కడ పడితే అక్కడ తిరగకూడదు. మన వినికిడిలో దేవుడి కొన్ని మాటలు దీవించును గాక. దేవుని పరిచర్యలో మీ Ratnam Francis. God bless you.